రంగు రంగులింటి కాడ రాగి చెట్టు పొలం కాడ నున్నగున్న పట్టు రైక పది వక్కల ఎరో జోగులల్లా ఎంకటి రంగా రంగా అనబోకే నన్ను భంగం చేయబోకే జొన్న సేన్లాను నిలుసుంటే నిన్ను చూసిన గమ్మతే రెడ్డి జొన్న సేన్లాను నిలుసుంటే.
Village TV Theerokkha Muchata చూస్తున్న వాళ్ళందరికీ దండాలు. ఎట్లున్నారు? నేను మాత్రం మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మీరు ఎప్పుడు అంటూ ఉంటారు కదా, కొత్త వాళ్ళని, టాలెంట్ ఉన్న వాళ్ళని తీసుకురండి, ఆల్రెడీ వెలుగులో ఉన్న వాళ్ళని ఎందుకు తీసుకురావడం అంటుంటారు కదా. అందుకే ఇవాళ ఒక కొత్త మంచి సింగర్ని మీ ముందుకు తీసుకొచ్చిన తన పరిచయాన్ని తన నోటనే విందాం. ఓకే, నమస్తే అండి రాధిక గారు.
నమస్తే అక్క. నమస్తే అక్క, నా పేరు రాధిక, మాది వరంగల్ డిస్టిక్ పరకాల పక్కన నడికూడ మండల్, నడికూడ Village.
పరకాల దగ్గర నడికూడ Village.
నడికూడ అక్క.
ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
పరకాల నుంచి 7 కిలోమీటర్స్ ఉంటుంది మా నడికూడకి.
ఓకే. మీ కుటుంబ నేపథ్యం, అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న వ్యవసాయమే అక్క. బాబు పేరు సారయ్య, అమ్మ పేరు సరోజన.
వ్యవసాయం. అచ్చా, ఓకే. తమ్ముళ్ళు, అన్న, అక్క చెల్లెళ్ళు.
అక్క, అన్నయ్య, నేను.
మీ ఎడ్యుకేషన్?
ఎంఎస్సి బీఎడ్ కంప్లీట్ అక్క.
ఎంఎస్సి బిఎడ్ చేశారా?
అవునక్క.
మరి పాటలంటే?
ఇక చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అక్క నాకు Songs పాడాలని, అంటే చిన్నప్పటి నుంచి పాడుతూనే ఉంటాయి ఇక.
వావ్, చిన్నప్పటి నుంచి పాడుతూనే ఉన్నారు.
ఈ Folk songs అంటే ఇంకా
మీకు బాగా పేరు తెచ్చిన పాట కానీ, మీరు ఫస్ట్ నేర్చుకున్న పాట కానీ మా కోసం వినిపించండి.
అంటే అక్క నాకు పాటమ్మతో రాంబాబు అన్న Songs మంగ్లీ అక్క Songs అంటే బాగా ఇష్టం.
Latest.
వాళ్ళ Songs అంటే ఎప్పుడు వింటా ఉంటాం కదా, వాళ్ళ Songs అంటే ఇష్టం.
ఓకే,
రీసెంట్గా నేను ఆర్మీ సాంగ్ కూడా ఒకటి రాసినాక నా సొంతంగా నేనే రాసుకున్నాక.
మీరే రాసుకున్నారా? ఓ, మీరు రైటర్ కూడా, సూపర్ అసలు.
అంటే సోల్జర్ సాంగ్ ఎట్లా అంటే ఒక బార్డర్లో ఉన్న కొడుకు కోసం ఇంటి దగ్గర ఉన్న ఒక తల్లి ఆవేదన అంత, అంటే తల్లి ఎదురుచూపులు అన్నట్టు కొడుకు కోసం.
అవును.
అట్లా నేను సాంగ్ రాయడం జరిగింది అక్క రీసెంట్గా.
ఓకే ఓకే.
ఎప్పుడొస్తావురా కొడుకా నా కళ్ళల్లో ఉన్నావు బిడ్డ, ఎన్నడొస్తావురా కొడుకా నా కళ్ళల్లో ఉన్నావు బిడ్డ, దేశాన్ని కాపాడ సరిహద్దు సేవలో సాగిపోతున్నావు కొడుకా, ఎప్పుడొస్తావురా కొడుకా నా కళ్ళల్లో ఉన్నావు బిడ్డ, ఎన్నడొస్తావురా కొడుకా నా కళ్ళల్లో ఉన్నావు బిడ్డ, నువ్వు యాదికచ్చినప్పుడల్లా నువ్వు యాదికచ్చినప్పుడల్లా ప్రాణాలు వదిరేను కొడుకా, పంచ ప్రాణాలు అవిసేను కొడుకా, నీకు కడుపులో అన్నము లేకున్నా నువ్వు తుపాకీ చేతుల పడతావు, నీ గుండెల బాధలు ఎన్నున్నా నువ్వు బార్డర్ల గస్తీ కాస్తావు, నీకు కడుపులో అన్నము లేకున్నా నువ్వు తుపాకీ చేతుల పడతావు, నీ గుండెల్లో బాధలు ఎన్నున్నా నువ్వు బార్డర్ల గస్తీ కాస్తావు, నీ ప్రాణాన్ని సైతం లెక్క చేయవు, దేశ సేవలో సాగిపోతావు, ఎప్పుడొస్తావురా కొడుకా నా కండ్లల్లో ఉన్నావు బిడ్డ, ఎన్నడొస్తావురా కొడుకా నా కండ్లల్లో ఉన్నావు బిడ్డ.
వావ్, సూపర్ అసలు. చాలా బాగా రాశారండి పాట, ఆ ఫీల్తోని చాలా బాగుంది.
thank you అక్క.
ఎందుకు రాయాలనిపించింది మీకు?
అంటే రాయాలనిపించింది అక్క, ఎందుకంటే సోల్జర్స్ వాళ్ళు లేకపోతే మనం లేము కదా అక్క.
అంటే ఏ సందర్భంలో అనిపించింది?
ఏ సందర్భంలో అంటే మామూలుగా వాళ్ళు లేకపోతే మనం లేము కదా అక్క, ఆ బార్డర్లో వాళ్ళు అట్లా అట్లా రాయాలనిపించింది.
అవును. అంటే ఎప్పుడైనా సోల్జర్స్ చనిపోయారన్న వార్త విన్నప్పుడు రాసారా?
మన సంతోష్ బాబు ఇక్కడ సూర్యాపేట సంతోష్ బాబు చనిపోయింది కదా అక్క, అప్పుడు ఆ బాధ అనిపించింది అక్క.
అది నేను అడుగుతుంది. అవును.
అంటే రాయాలి, నేను రాసుకున్నాక అట్లా.
ఓ, ఈ మధ్య కాలంలో రాసుకుందనమాట. అండ్ అంటే ఇది పాటైనా ఇంకేమైనా రాసారా?
ఇది ఒకటే రాసినాక ప్రజెంట్ అయితే ఒకటి రాసిన, 4 చరణాలు రాసినాక ఇప్పుడు పాడిన 2 చరణాలు
ప్రజెంట్ అయితే ఇది ఒకటి రాశారు. చాలా బాగుంది. ఇంకేమైనా సేకరణ పాటల్లో మీకు బాగా నచ్చిన పాటలు, ఎప్పుడు పాడుకునే పాటలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి అక్క నా దగ్గర. అవి రికార్డింగ్ కాలే కాబట్టి కాలేదు
ఇంకా రికార్డింగ్ అవ్వలేదు. అంటే ఎప్పుడు రికార్డ్స్లో పాడలేదా మీరు?
పాడలే అక్క.
ఇదే ఫస్ట్ టైం బయటకు రావడం?
ఇదే ఫస్ట్ టైం బయటకు రావడం, ఇదే ఇంటర్వ్యూ ఫస్ట్ అక్క.
షూర్, చాలా బాగుంది, వాయిస్ చాలా బాగుంది కాబట్టి అవకాశాలు తప్పకుండా వస్తాయి, పాడతారు కూడా.
Thank you అక్క.
అంటే మీరు ఫస్ట్ టైం నేర్చుకున్న సాంగ్ ఏంటి?
ఫస్ట్ టైం అంటే అంటే యూట్యూబ్లో చూస్తాం కదా అక్క Songs, ఏ సాంగ్ అంటే బాగా ఇష్టం అక్క నాకు.
చిన్నప్పుడు పాడినాయి.
చిన్నప్పుడు అంటే స్కూల్లో పాడిన సాంగ్, ఆ సాంగ్ పాడమంటారా?
పాడండి.
సరే అక్క పాడతాం.
ఓకే ఓకే,
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, లేగదూడ గంతులు పసిడి పూల కాంతులు, గాలి అలల మెరుపులు సెలయేటి అలల పరుగులు, లేగదూడ గంతులు పసిడి పూల కాంతులు, గాలి అలల మెరుపులు సెలయేటి అలల పరుగులు.
సూపర్, అసలు బాగా రాశారు మీ సార్.
Thank you అక్క.
ఇంగ్లీష్ టీచర్ అన్నారు కదా, ఇంగ్లీష్ టీచర్ అయినా కూడా ప్రకృతిని పిల్లల్ని కలిపి చాలా అద్భుతంగా రాశారు.
Thank you అక్క.
మీరు బీఎడ్ చేశారు అన్నప్పుడే దానికి దీనికి టైఅప్ అయింది అనుకున్నా ఇంకా నేను.
అవునక్క, అంటే స్కూల్లో కాలేజ్లో కూడా పాడేదాన్ని, అంటే ఫ్రెండ్స్కి తెలుసు నేను పాడతా అనే విషయం.
పాడతా అన్నది తెలుసా?
వాళ్ళు ఎంకరేజ్ చేసేవాళ్ళు, అంటే రాధిక నువ్వు Songs బాగా పాడతావు, నీ టోన్ బాగుంటుంది, నువ్వు కనుక ఇంట్రెస్ట్ పెడితే నువ్వు ఒక మంచి సింగర్ అవుతావు అని ఇట్లా అనేటోళ్ళు అన్నట్టు.
అవునా?
కానీ నేను అనుకునేదాన్ని అంటే ఇక మనకంటే చాలా మంచి మంచి సింగర్స్ ఉన్నారు కదా అక్క, పాట అంటే పాడగానే అయిపోదు కదా, అంటే మంచి మన టోన్ బాగుండాలి, వినడానికి వినసొంపుగా ఉండాలి పాట అనేది.
అవును అవును,
అంటే ఇక మనకేం వస్తుందిలే అంటే ఇట్లా నాకు నేనే ఇట్లా అనుకునేదాన్ని అన్నట్టు.
అనుకునేదానివా?
అంటే పెద్ద పెద్ద సింగర్స్ ఉన్నారు కదా అక్క, సరే పాడతా కావచ్చు కానీ అంత బాగా పాడగలుగుతానా అని ఇట్లా అనుకునేదాన్ని.
అట్లేదు అనుకున్న, ఎవరి స్టైల్ వాళ్ళది కదా.
అదే అక్క, అంటే ఇక స్టడీలోనే అదే అక్క.
బాగుంది మీ వాయిస్ కూడా కొత్తగా మంచిగా ఉంది. అంటే మ్యూజిక్ ఏమైనా నేర్చుకోవడానికి ట్రై చేశారా?
ఆ మ్యూజిక్ అంటే నేర్చుకోలేక.
బాగా ఇష్టమైన పాట ఏది?
బాగా ఇష్టం అంటే మన పాటమ్మతో రాంబాబు అన్న Songs అంటే ఇష్టం అక్క. పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బూవరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, సిరిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపిన, బత్త సంచిల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా, అమ్మ నాన్న వాళ్ళ నెత్తురున సత్తు వైజల్లై నన్ను సాధిండ్రు, రెండు చేతులో ఒడిసిన పొక్కుల బాధను గుండెలో దాచుకుండ్రు, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నాన్న, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నాన్న, మీ బాధలు బందయ్యే రోజు తెస్తానే. జన్మనిచ్చిన అమ్మా పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్లో పుట్టిన పేగు బంధం నేనురా.
Folk songs ఎక్కువ ఇష్టం అన్నారు కదా, అంటే యూట్యూబ్లో ఎక్కువగా చూస్తుంటారు కదా, అందులో బాగా ఇష్టమైన పాటలు ఏంటి?
అవునక్క. అవునక్క. నాకు బాగా ఇష్టమైన పాట అంటే మన బతుకమ్మ మ్యూజిక్ ఛానల్లో పాట నీలాని మొగుడు అనే సాంగ్ పాడతాక్క.
ఓకే, పాడండి.
నీలాని మొగడు నీలమ్మ, నీలాని మొగడు నీలమ్మ, ఎందు పోయినాడే నీలా, నీలాని మొగడు నీలమ్మ, నీలగిరి కాడ సారంగా, నీలగిరి కాడ సారంగా, నిర్నామైనాడే సారంగా, నీలగిరి కాడ సారంగా, నీలగిరి దొరలు నీలమ్మ, నీలగిరి దొరలు నీలమ్మ, నిన్నేమన్నారే నీలా, నీలగిరి దొరలు నీలమ్మ.
Janapadaalu కూడా రాస్తుంటారా?
అంటే Janapadaalu అంటే ఇంతవరకు ఏం రాయలేదు, కానీ నేను రాసింది ఒకటి సోల్జర్ సాంగ్ ఒకటి నా సొంతంగా రాసిన. ఇంకా మిగతా Sekarana Songs అంటే ఇంకా ఇంటి దగ్గర వాడతారు వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి సేకరించుకున్నాక ప్రజెంట్ అయితే ఉన్నాయి నా దగ్గర Songs ఉన్నాయి.
అచ్చా, ఓకే. వాళ్ళ దగ్గర నుంచి సేకరించుకున్నారు. అవునా?
చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద సీటీలెయ్యకురో, చిన్నదోరా బంగుల మీద సీటీలేస్తే సందిల మంది, సీటీలేస్తే సందిల మంది మనలా చూసిరిరో, సీటీలేస్తే సందిల మంది, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మామ బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం. పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ రోజు గలువకురో, పెద్ద దోర బంగుల కాడ రోజు కలిసితే మాయన్నలు, రోజు కలిసితే మాయన్నలు మనలా చూసిరిరో, రోజు కలిసితే మాయన్నలు. మీ అన్నలు నా బామరుదులు, మీ అన్నలు నా బామరుదులు నన్నేమంటారే, మీ అన్నలు నా బామరుదులు. నా మీద నీకు బమలే ఉంటే నన్నేలుకుంటావా, నా మీద నీకు ప్రేమలే ఉంటే నువ్వు సై అంటే నీకు తాళిని గడుతా.
ఇంకా ఎవరి పాటలు అంటే ఎక్కువ ఇష్టం మీకు?
ఇంకా అంటే ఇంక Folk సాంగ్సే అక్క.
Folk ఎక్కువ వింటారు.
Folk సాంగ్
ఒక Folk సాంగ్ మంచి బీట్ సాంగ్ పాడతారా మాకోసం?
పాడతా అక్క, పాడతా. మన జోగుల వెంకటేష్ అన్న సాంగ్ పాడతా.
ఎస్, కమన్.
రంగు రంగోళ్ళింటి కాడ రాగి చెట్టు పొలం కాడ నున్నగున్న పట్టు రైక పది వక్కాల ఎరో జోగులల్లా ఎంకటి, నా ఎందు పాపం లేదు రో జోగులల్లా ఎంకటి, ఓరసూపు వన్నెదాన మరుపురాని కన్నెదాన దారిలో కలిసిన దాన ఎవరితోటి సైగలే వగల మారి రేవతి, ఆ మిద్ద మీదోడెవ్వడే చూడంగా పోయే నామతి, మిద్ద మీద మిద్ద గట్టి ఏడు మిద్దాలెల్లగట్టి మిద్దలకెళ్ళి చూసుకుంటా వాడు సైగా చేసే రోజోగులల్లా ఎంకటి, నా ఎందు పాపం లేదు రోజోగులల్లా ఎంకటి.
పాపం ఆమెనేమో వర్క్ చేసుకుంటుంటే వాళ్ళ ఆయన అనుమానిస్తుండు కదా!
అట్లా అక్క.
ఎటు పోయినావు? ఏం మాట్లాడుతున్నావు? ఎవరితోని మాట్లాడుతున్నావు అని.
అంటే పల్లెటూళ్ళలో అట్లనే ఉంటుంది కదా అక్క.
అవును. అవును. <chuckles> చాలా మంది
చాలామంది ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, బయట పడరు, నలిగిపోతారు కదా అక్క.
బయట పడరు. కొంతమంది లోపల లోపలనే ఇదైతా ఉంటారు. అవునవును.
అవును.
<chuckles> ఓకే. అండ్ అమ్మా నాన్న పాట గురించి ఏమైనా వచ్చా మీకు? అమ్మా నాన్న కోసం?
అంటే అమ్మ కోసం మంగ్లీ అక్క సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ పాడతా అక్క.
ఆ!
ఆ పాట అంటే నాకు ఇష్టం.
ఓకే. ఆ! ఆ! పాడండి.
పొత్తి కడుపులా అలుముకుంటవే, 9 నెలలు దాసుకుంటవే, సొంత పేగునే తెంచుకుంటవే, ఊపిరి ఊది మమ్ము గంటవే, బట్ట కట్టని మట్టి ముద్దను బొమ్మగా తీర్చి దిద్దుతవే, భాషనే నేర్పిన బ్రహ్మాండమువే, ఈ సృష్టికి నువ్వే అమ్మా, మేం చూడలేదే బ్రహ్మ, నీ చేతులున్నదే మహిమా, నువ్వు లేనిదే లేదే జన్మ.
సరే, ఇంకా మీకు ఇష్టమైన పాటలు?
ఇంకా అంటే ఇంకా Folk songs అక్క.
ఫోక్‌లోనే. హ్మ్. హ్మ్.
ఇంకొక Folk సాంగ్ పాడతాక, మన బదనకల్ సుమనన్న సృజన మాటల సృజన వాడిన సాంగ్ పాడతాక.
ఆ! పాడండి. ఆ! మాట సృజన. ఓకే. హ్మ్.
రంగా రంగా నబోకే నను భంగం చేయబోకే, ఎండి ఏలాటి సొంగ పౌడి పోవా కురిల్లా, బారు నింపిన సొంగ తాగన్న బోర రంగా, రంగా రంగా నబోకే నను భంగం చేయబోకే, రంగా రంగా నబోకే నను భంగం చేయబోకే, బంగరి కడువాలు దిసుక బాయి నీళ్ళాకు పోతే, బాబుల్లా నేను వడ్డా బదలు దప్పాయి రంగా, రంగా రంగా నబోకే నను భంగం చేయబోకే, రంగా రంగా నబోకే నను భంగం చేయబోకే, ఎండి కడవాలు దిసుక ఎలది నీలాకు పోతే, ఎండి కడవాలు దిసుక వెలది నీలాకు పోతే, ఏరుల్లా నేను వడ్డా ఎతలు దప్పాయి రంగా, ఏరుల్లా నేను వడ్డా ఎతలు దప్పాయి రంగా, రంగా రంగా నబోకే నను భంగం చేయబోకే.
ఇంకా ఇంకేం పాడతారు ఫోక్స్ మీకు?
చాలా Songs ఉన్నాయి అక్క, డైలీ వింటాం కదా, చాలా Songs ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రేణుకక్క పాడిన సాంగ్ పాడతా.
ఓకే. ఆ! ముత్యాల పందిరా?
అంటే పెళ్లి కూతురు ఇంట్లో నుంచి బయటకు అప్పగింతల సాంగ్ కదా, అది బాగుంటుంది అక్క, ఇష్టం అక్క సాంగ్.
ఆ! అప్పగింతల పాట. హ్మ్. హ్మ్. ఓకే.
ముత్యాల పందిరి కింద నీ ముగ్గురానాలు, ముత్యాల పందిరి కింద నీ ముగ్గురానాలు, సీరే సారెలు పోసి నిన్ను సాగనాంపంగా, సీరే సారెలు పోసి నిన్ను సాగనాంపంగా, మరి సుత్తే దుఃఖాలచ్చేనే చెల్లమ్మ నీకు, కళ్ళన్నీ చెరువులయ్యేనే తోలంగా మాకు.
ఇప్పుడు ఇంకొకటి, నాకు మొన్న కాల్ చేసినప్పుడు ఒక సాంగ్ పాడిర్రు. 'జొన్నసేన మక్కసేన' ఒక పాట పాడిర్రు.
వాయిస్ రికార్డింగ్ పెట్టి జొన్నసేన్లా ఆ సాంగ్.
ఆ! అది ఆ సాంగ్ యూట్యూబ్లోనే విన్నారా?
అది కూడా మన జోగుల వెంకటేష్ అన్న పాడిన సాంగే.
ఆహా, వాళ్ళదేనా? ఓ, మీరు బాగా ఫాలో అవుతున్నట్టున్నారు.
వాళ్ళు సింగర్ నాగలక్ష్మి పాడిన సాంగ్.
నాగలక్ష్మి పాడిందా? ఒకసారి.
ఎందుకంటే ఇక ఈ Folk సింగర్స్ అందరి పాటలు బాగా వింటా కదక్క, వాళ్ళ సాంగ్ పాడతా.
అవును. అవును. ఒక్క Folk సాంగ్ ఒకటిని కొడితే మొత్తం మనోళ్ళందరూ వచ్చేస్తాయి.
<laughs> అవునక్క, వాళ్ళ సాంగ్.
<laughs> తెలంగాణ గడ్డ మీద Folk సాంగ్స్కి పెట్టిందే పేరన్న లెవెల్లో మొత్తం దుమ్ము దులిపేస్తూ వదిలేస్తున్నారు మనోళ్ళంతా.
అవునక్క. జొన్న సేన్లా నువ్వు నిలుసుంటే నిన్ను చూసిన గమ్మతే రెడ్డి, జొన్న సేన్లా నువ్వు నిలుసుంటే జోరుదారు మాటలు చెప్పి గాలి మేడలు గట్టకెలచ్చి, జోరుదారు మాటలు చెప్పి కద్దరంగి తొడిగేటి రెడ్డి, కొంటెగా నన్ను చూడకు రెడ్డి, కద్దరంగి తొడిగేటి రెడ్డి, నీ మోగాడు మేనింజారు, నీ మోగాడు మేనింజారు మందిల రాడే లలితో, నీ మోగాడు మేనింజారు, బస్సులెనుక బస్సులొచ్చే కారులెనుక కారులొచ్చే, ఉడుగు జట్టుకు ఉయ్యాల గట్టిన డంక భుజం దారిలో వచ్చి నువ్వు ఊగి పొమ్మను డంక భుజం దారిలో, ఇసుకలోన ఇల్లు గట్టిన డంక భుజం దారిలో వచ్చి నువ్వు ఉండి పొమ్మను డంక భుజం దారిలో, ఇసుకలోన ఇల్లు గట్టిన ఇసుకలోన ఇల్లు గట్టిన ఇసుకలోన ఇల్లు గట్టిన డంక భుజం దారిలో వచ్చి నువ్వు ఉండి పొమ్మను డంక భుజం దారిలో. తల మీద పొద్దు పొడుపు నుదుట కుంకుమరేఖ, తల మీద పొద్దు పొడుపు నుదుట కుంకుమరేఖ, నా కన్నా సాకన ఎవ్వాలున్నారో గాని నన్ను వీడియా నాడా న్యాయమేనా పిలగా, నన్ను వీడియా నాడా. సందేడు కూరులతో సక్కంగా నేనున్నా, సందేడు కూరులతో, సందేడు కూరులతో సక్కంగా నేనున్నా, సందేడు కూరులతో సాటు మాటున నీకు సరసాలెందుకో గాని నన్ను వీడియా నాడా న్యాయమేనా పిలగా, నన్ను వీడియా నాడా.
సూపర్ సూపర్, చాలా బాగుంది అసలు.
Thank you అక్క.
ఆపేస్తున్నామేమో అనుకుంటున్నా నేను, కానీ కంటిన్యూ చేస్తున్నావు మళ్ళీ.
అదే అక్క, అంటే మర్చిపోయినా మళ్ళీ కంటిన్యూ చేసిన.
ఆ! ఆ! చాలా బాగుంది. చాలా బాగుంది. మీ వాయిస్ అయితే ఎక్సలెంట్.
Thank you అక్క.
బతుకమ్మ పాటలు ఇవన్నీ పాడుతుంటారా? దేవుడి పాటలు.
పాడతాం అక్క, పాడతాం అక్క.
హ్మ్. మరి మంగ్లీకి సంబంధించినటువంటి పాటలు?
అంటే సింగర్ లావణ్య సాంగ్ ఇంకొకటి ఉంటుంది, మామిడి మామిడి ఉయ్యాలో అనే సాంగ్.
ఆ! హ్మ్. ఆ! ఓకే.
మామిడి మామిడి ఉయ్యాలో మా మంచి మామిడి ఉయ్యాలో, రాయ రాయ మామిడి ఉయ్యాలో బావ నిన్ను విలిసిండు ఉయ్యాలో, సూపులకు సక్కనోడు ఉయ్యాలో మహేషు మహారాజు ఉయ్యాలో, పోయే తొవ్వలో నా ఉయ్యాలో సోమనాల బాయి ఉయ్యాలో, ఆ సోమనాల బాయి కాడ ఉయ్యాలో అన్నలుంటారే అక్క ఉయ్యాలో, అన్నలుంటే ఏంది చెల్లె ఉయ్యాలో వరుసైనోడే కాదా ఉయ్యాలో, అన్నలను మందలించి ఉయ్యాలో మనువాడు తాను సెల్లే ఉయ్యాలో.
సూపర్. చాలా అద్భుతమైన పాటలు మంచి మంచి వాయిస్‌తో మాకు వినిపించారు ఇవాళ.
Thank you అక్క,
ఇట్లా ఇట్లా పాటలు మీరు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని ఆశిస్తున్నా నేను.
thank you అక్క,
పాడాలి ఇంకా కూడా. మీకు ఆదరణ లభించాలి.
తప్పకుండా అక్క,
ఇంకా ఖచ్చితంగా మా ప్రోత్సాహం ఉంటుంది, ప్రేక్షకుల ప్రోత్సాహం కూడా ఉంటుంది. మీకు మంచి అవకాశాలు రావాలని కూడా Village టీవీ తరపున ఆశిస్తున్నాము.
తప్పకుండా అక్క, తప్పకుండా
ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేయండి, మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాం మేము.
చేస్తాక. ధన్యవాదాలు అక్క.
Thank you so much. చూసారు కదా ఇవాళ రాధికతో ఇంటర్వ్యూ, ఎంత మంచి పాటలు పాడింది, అద్భుతమైన ఒక కొత్త గొంతు కదా. సో ఇట్లాగే కొత్త వాళ్ళను, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ మన ఛానల్ ద్వారా ఇంకా ఇంకా ముందుకు తీసుకొద్దాం. దయచేసి మీ ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ఈ వీడియోని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Village టీవీని అందరికీ షేర్ చేయండి. ఎంత ఎక్కువ మందికి వెళ్తే అంత ప్రోత్సాహాన్ని మనం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గళాన్ని కూడా మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ మళ్ళీ ఒక కొత్త గొంతుతో మీ ముందుకు వస్తా. మీ స్నేహ.